నమస్కారం అందరికీ. నేను కేతావత్ చాతుర్య, బచ్చపురం గ్రామం, నేరేడుగుం మండలం, నల్లగొండ జిల్లా. నా తండ్రి పేరు కేతావత్ నాందు, తల్లి పద్మ. నాకు ఒక చెల్లి, ఒక తమ్ముడు. మా తండ్రి వచ్చేసి వ్యవసాయం చేస్తారు. నేను ఐదో తరగతి నుండి పదో తరగతి వరకు దేవరకొండ గిరిజన గురుకుల బాలికల పాఠశాలలో చదువుకున్నాను. రెండు వేల పదిహేడులో నాది పదో తరగతి అయిపోయింది. తర్వాతకి ఇంటర్మీడియట్ నేను కొండమల్లేపల్లిలో సోషల్ వెల్ఫేర్ కాలేజ్లో జాయిన్ అయ్యాను. ఇంటర్మీడియట్ అయిపోయాక మాకు ప్రవీణ్ కుమార్ సార్ ఒక క్యాంప్ పెట్టారు. ఆ క్యాంప్ పేరు హయ్యర్ ఎడ్యుకేషన్ సెల్. ఆ క్యాంపులో నిజంగా చాలా మంచి మంచి వాళ్ళు వచ్చి వాళ్ళ జీవిత చరిత్రలు చెప్పడము నిజంగా మాకు చాలా స్ఫూర్తినిచ్చాయి. ఆ ప్ర ఆ క్యాంపు నుండి కొంతమందిని డియూ ప్రాజెక్ట్కి సెలెక్ట్ చేశారు. అందులో నేను కూడా ఒకదాన్ని. నేను ఇప్పుడు వచ్చేసి గ్రాడ్యుయేషన్ చేస్తున్నాను, B A honours philosophy department, Miranda House College, University of Delhi. Praveen Kumar sir ఒక సెక్రటరీగా ఉంటేనే ఇంత చేశారు మాకు. గల్లీ నుంచి ఢిల్లీకి పంపించడం నిజంగా ఇది చాలా గర్వంగా ఉంది మాకు. అదే ఒక సీఎం అయితే నిజంగా మాలాంటి పెద్ద పేద బిడ్డలు ఎంతో పెద్ద పెద్ద శిఖరాలను అందుకుంటున్నారు అందుకుంటారని కోరుకుంటున్నాను. జై భీమ్, జై స్వేరోస్, జై సేవాలాల్.